Hello అండి, ఎట్లున్నారు అందరూ? Welcome to another beautiful vlog. ఇవాళ నేను మీకు అబుదాబిలో ఉన్న షేక్ జయద్ ఫెస్టివల్ సిటీకి తీసుకెళ్తున్నాను, which is also called as mini global village. కాకపోతే గ్లోబల్ విలేజ్లో నైంటీ కంట్రీస్కి పైన పెవిలియన్స్ ఉన్నవి. అబుదాబిలో ఎన్నో బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయండి. లైక్ టూరిస్టులు వస్తే ఏ ప్లేసెస్కి వెళ్ళొచ్చు, ఇక్కడ రెసిడెంట్స్ అయితే ఏ ప్లేసెస్కి వెళ్ళొచ్చు, కిడ్స్ ఉంటే ఏ ప్లేసెస్కి వెళ్తే బాగా వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు, వాటికి సంబంధించిన టికెట్ ప్రైజెస్, ప్లేసెస్, లొకేషన్స్ అన్నీ లిస్ట్ రాసి పెట్టుకున్నా. కాకపోతే I do have some limitations. ఇద్దరు పిల్లలతో నేను వెళ్ళలేకపోతున్నా. బట్ నో ప్రాబ్లం, కొంచెం టైం తీసుకుంటా, కానీ అన్ని ప్లేసెస్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసి డీటెయిల్డ్గా వీడియోస్ పెడతా. So we're reached to Sheikh Zayed Festival City. మీరు ఇప్పుడు చూసినదంతా పెయిడ్ పార్కింగ్ అంటే ఆ బ్యారిగేట్స్ దాటి అవతలకి వెళ్తే అది ఫ్రీ పార్కింగ్ అనమాట. ఇక్కడ టికెట్ కౌంటర్స్, మనమే టికెట్స్ తీసుకోవాలి. Ten dirham per head. So ఇది ఎంట్రన్స్ అనమాట. Let's go inside. So first వచ్చేసి సెక్యూరిటీ చెకప్ ఉంది. మెన్ అండ్ ఉమెన్కి డిఫరెంట్ పాయింట్స్ పెట్టినరు. మా ఆయన అటువైపు వెళ్తారు, నేను ఇటువైపు వెళ్తున్నా. And this is the entrance అండి. ఈ లైటింగ్ ఇదంతా నైట్ టైంలోనే చూడడానికి బాగుంటుంది. ఈ అండ్ ఈ చుట్టుపక్కల మొత్తం వచ్చేసి మనకి ఫుడ్ స్టాల్స్ పెట్టిరనమాట. వీటిలో నాకు butter biscuits and dates chocolates బాగా నచ్చినవి. సో నేను బటర్ బిస్కెట్స్ తీసుకున్నా. థర్టీ దిరం ఛార్జ్ చేశారు ఒక బాక్స్కి, exactly seven hundred Indian rupees. And బుడ్డోడికి feeding time అయింది. ఇక్కడ వాష్రూమ్లో చూస్తే ఫీడింగ్ రూమ్ లేకుండే, సో ప్రేయర్ హాల్లో వెళ్ళి నేను ఫీడ్ చేసి వచ్చాను. వాడికి పాలిచ్చి వాడిని వండబెట్టి కొంచెం పక్కనే ఫుడ్ కోర్ట్ కనిపించింది, టీ కాఫీ ఏదైనా తాగుదాం అనుకునే లోపు మళ్ళీ లేచిండు వాడు. డిఫరెంట్ సౌండ్లకి వాడు కళ్ళు మొత్తం తెరిచి అటు ఇటు అటు ఇటు చూస్తున్నాడు అనమాట. అదేదో మీమ్ ఉంటది కదా, ఒక మదర్కి రెడీ అవ్వ అనగానే ప్యాంటు షర్టు తగిలేసుకొని జుట్టు ముడేసుకొని వస్తుంది, అట్లే ఉంది నా పరిస్థితి కూడా. టైము ఓపిక అస్సలు లేవు. నేను పోనీ చేసినా సరే వాడు ఎంట్రుకలు పట్టుకొని పిక్తున్నాడు. ఇంకా ఎందుకు గొడవ అని చెప్పేసి ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఇదే కొప్పుతో మేనేజ్ చేస్తున్నా అనమాట. ఈ ఫుడ్ కోర్ట్ చాలా పెద్దగా ఉంది, డిఫరెంట్ ఫుడ్ స్టాల్స్ ఉన్నవి. అసలు ఈ ఫుడ్ పైనే ఒక సపరేట్ వీడియో తీయొచ్చు. జనాలు చూసారా, చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడే ఓపెన్ అయింది, అప్పుడే మేము లోపల దూరినాం అనమాట. మేము ఒక చాయ్ తీసుకొని తాగి చల్లగా పక్కనే India pavilion and Turkish pavilion కనిపిస్తుంది, పోదాం అనుకునే లోపల గున్నమ్మ అడ్డి పెట్టుకొని కూర్చుంది, సర్కస్ పోదామని చెప్పేసి. అన్నట్టు ఈ బటర్ బిస్కెట్స్ చాలా బాగున్నవి. అక్కడే డబ్బా అంతా ఖాళీ అయిపోయింది, చాయ్తో పాటు తిన్నాము. ఇక్కడంతా కార్డ్ సిస్టమ్ ఉందండి, సేమ్ లైక్ ఫన్ సిటీ లాగా. మినిమం థర్టీ దిరం పెట్టి కార్డ్ తీసుకోవాలి. థర్టీ దిరం పెడితే ఏం రాదు కాబట్టి మాకు చాలానే బొక్క పడ్డది. మినిమం ప్రతి స్టాల్ ట్వంటీ దిరం ఉంది. ఈ చిన్న చిన్న స్టాల్స్ ఒకటి ఉన్నాయన్నమాట, ఫిఫ్టీన్ దిరం, టెన్ దిరం అని చెప్పేసి.
అంతే. ఇంకా ఇక్కడ జెయింట్ వీల్ చూసారా? క్లోజ్డ్ కంపార్ట్మెంట్స్ ఉన్నవి. ఇండియాలో అయితే ఓపెన్ టాప్ ఉంటవి. అండ్ ఇక్కడ జెయింట్ వీల్ కూడా చాలా నిదానంగా తిరుగుతుంది. మన ఇండియాలో అయితే బర్ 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 తిప్పేస్తారు. నాకు యాక్చువల్గా ఇండియాలో ఉన్న జెయింట్ వీల్ అంటేనే ఇష్టము. ఆ, దీంట్లో అంత మజా రాదు. గున్నమ్మ ఇంకా రైడ్స్ ఎక్కుతూనే ఉన్నది. మాకు ఆల్రెడీ టైం అయిపోయింది, ఇంకా చీకటి అవుతుంది. వేరే ఏదైనా ప్లేసెస్కి వెళ్దాం అనుకున్నా కూడా టైం లేదు, ఎందుకంటే ఈవినింగ్ అయితే రాగా వెదర్ చాలా చల్లగా అవుతుంది. చిన్నపిల్లలు ఉంటే చాలా కష్టము, బుడ్డోడికి కష్టం అయిపోతుంది కాబట్టి ఇంటికి వెళ్దామని చెప్పేసి రిటర్న్ అవుతుంటే విజయ్ గారి వర్క్ మేట్ కలిశారు. సో కాసేపు సరదాగా టైం స్పెండ్ చేసినాము. And he's waving his hand and saying that రేపు మనం కూడా యూట్యూబ్ వీడియోస్లో వస్తామని చెప్పేసి.
హాయ్ చెప్పండి. హాయ్ హాయ్.
చూస్తూ చూస్తూనే చీకటి అయిపోయింది. అప్పుడే త్రీ అవర్స్ అయింది మేము వచ్చి. గున్నమ్మ తిరిగి తిరిగి అలసిపోయి స్ట్రోలర్లో రెస్ట్ తీసుకుంటుంది. ఇప్పుడు వీడిని ఎత్తుకునే డ్యూటీ పడింది అనమాట మాకు. ఇక్కడ చూస్తున్నారా, డే లైట్కి నైట్ లైట్స్కి ఎంత డిఫరెన్స్ ఉంది. ఫుల్ కలర్ఫుల్గా ఉందన్నమాట ఈ ఏరియా అంతా. అందుకే అందరూ ఈవినింగ్ టైమ్స్లో వస్తారు. అండ్ ఈ ప్లేస్ ఏంటంటే బాగా ఫొటోస్ తీసుకునే వాళ్ళు, క్రియేటివ్గా ఫొటోస్ తీసుకునే వాళ్ళు అండ్ రీల్స్ చేసే వాళ్ళకి ఇది బెస్ట్ ప్లేస్ అనమాట. ఇక్కడ ఒక పొడగాటి టవర్ పెట్టి దానిపైన స్క్రీన్లు పెట్టి వాళ్ళ కల్చర్ అండ్ హెరిటేజ్ని డిస్ప్లే చేస్తున్నారు అనమాట. It is all engineering అండి. ప్రతి కార్నర్ కూడా చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారు. అండ్ న్యూ ఇయర్ వస్తే మట్టుకి ఇక్కడ ఫుల్ సెలబ్రేషన్స్ ఉంటాయి. ఆ రోజు అయితే అసలు ఇక్కడ కాలు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు అనమాట, అంతమంది జనాలు ఉంటారు. ఈ ఫెస్టివల్ సిటీకి టూ కిలోమీటర్స్ దూరం నుంచే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అనమాట, అంత జనాలు ఉంటారు. అందుకే నేను త్రీ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను, రాలేకపోతున్నా. వచ్చినప్పటి నుంచి ఈ చల్లని వెదర్కి ఏదైనా హాట్ అండ్ స్పైసీ ఫుడ్ తినాలనిపించింది. చాలా ఫుడ్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఫుడ్ లవర్స్కి అయితే ఫుల్ పండగే పండగ. కాకపోతే కాస్ట్ ఎక్కువ ఉంది. So I ended up buying this potato spring roll loaded with lot of cheese and tomato ketchup. నేను మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేద్దాం అనుకునే లోపు వాడు లేచి ఏడవడం షురు చేసిండు. కనీసం స్ట్రోలర్లో కూడా కూర్చోడంట. అంతే, ఇంకా పిల్లలు పెద్దగైనంత వరకు, యాక్చువల్గా పిల్లలు పెద్దగైనంత వరకు కాదు, పిల్లలు పుట్టిన తర్వాత ఇంక అంతా గాబరా గాబరాగానే ఉంటుంది అనమాట, ఏది ప్రశాంతంగా అవ్వదు. సో ఇవండి షేక్ జయద్ ఫెస్టివల్ సిటీ ముచ్చట్లు. ఒక వీకెండ్ చూసుకొని హాయిగా ఈ వెదర్ని, ఈ లొకేషన్ని అండ్ ఫుడ్ని ఎంజాయ్ చేయండి. షాపింగ్ కూడా చేయొచ్చు. ఎస్, కొంచెం కాస్ట్ ఎక్కువ, కలెక్షన్ కూడా పెద్దగా ఏం లేదు. అండ్ నేను వచ్చినప్పటికీ కొన్ని కొన్ని స్టాల్స్ క్లోజ్ చేసి ఉన్నారు. బట్ పిల్లలు ఉంటే మట్టుకి మీ eighty percent of the time సర్కస్లోనే అయిపోతుంది. ఇట్లా క్యూట్ క్యూట్ లొకేషన్స్లో మంచి మంచి రీల్స్, ఫొటోస్ తీసుకోవచ్చు. బట్ యా, ఓపిక, టైము రెండు లేవన్నమాట. That's all for today's video అండి. I hope you like the video. Thank you for watching. Tata, bye bye.